గౌరీ, నువ్వు ఇటువంటి చోట?
కాదు కాదు, నేను ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను.
ఈ నరకంలోనా? అయితే ఊళ్ళో పుకార్లన్నీ నిజమేనా? చెప్పు గౌరీ, మాట్లాడవే.
సత్యం పలికే నోటికి స్వేచ్ఛ ఉండదు.
ఎందుకుండదు? నువ్వు పవిత్రురాలమైనప్పుడు నిజం చెప్పడానికి ఎందుకు భయం? గౌరీ, నేను ఊళ్ళో లేనప్పుడు ఏం జరిగింది చెప్పు గౌరీ. నువ్వు చెప్పే ఒక్క మాటతో ముక్కలు ముక్కలైన నా హృదయం తేరుకుంటుంది. ఎండి మోడైపోయిన నా జీవితం మళ్ళీ చిగురుస్తుంది. మాట్లాడవే గౌరీ, ఆ పుకార్లన్నీ అబద్ధాలని ఒక్క మాట చెప్పలేవు.
చెప్పలేను, చెప్పలేను.
కారణం?
ఆ పరమాత్ముడికే తెలుసు.
పరమాత్ముడు. పాపం చేసిన వాళ్ళందరికీ పరమాత్ముడు ఒక అడ్డం.
అయ్యో,
అయినా నువ్వు ఈ కొంపలో కళ్ళ ముందు ప్రత్యక్షంగా కనపడుతుంటే ఈ ప్రశ్నలన్నీ అడగడం నాదే బుద్ధి తక్కువ.
ఏమండి, కళ్ళకు కనిపించేది మాత్రమే సత్యం కాదు. పోనివ్వండి, ఏది సత్యమో ఏది అసత్యమో అదంతా ఇప్పుడెందుకు, మర్చిపోండి. ఏమండి, మీరు పాడు తాగుడు మానేయండి. మీరు మీ ఇంటికి వెళ్ళి మీ నాన్నగారి మాట విని ఆయన్ని సంతోష పెట్టండి. మన సుఖం కంటే మన మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళ సుఖమే మనకు ముఖ్యం.
సిగ్గు లేక నువ్వు నాకు నీతులు చెబుతున్నావా? నీ అందంతో ఆకర్షించి అనురాగం నటించి నన్ను నరకంలోకి దోసి ఇప్పుడు ధర్మపన్నాలు వలిస్తున్నావా? నా పతనానికి కారణం నువ్వు. ఆనాడు నువ్వు రైల్లో కలవకపోతే ఈనాడు నాకు ఈ దుర్గతి పట్టేది కాదు. నువ్వొక పవిత్ర దేవతవని నమ్మి ఇన్నాళ్ళు నీకోసం పరితపించాను. నువ్వు పతితవని లోకమంతా కోడై కూసినా నేను నమ్మలేదు. కానీ ఇప్పుడు తెలుసుకున్నాను, వాళ్ళు చెప్పిందే నిజం, నేను అనుకున్నదంతా అబద్ధం, భ్రమ. ఇదిగో నీకోసం తెచ్చిన ప్రేమ కానుక తీసుకో.
ఏమిటమ్మా అలా ఉన్నావు?
ఏం లేదు నాన్న, నాకెందుకో ఇక్కడ ఉండాలనిపించడం లేదు. ఏదైనా ఊరు వెళదాం.
ఏ ఊరు ఎందుకమ్మా, వెళ్తే మళ్ళీ రామానగరమే వెళ్దాం. అక్కడ స్కూల్లో పంతులమ్మ ఉద్యోగం ఖాళీ ఉందని విన్నాను. ఆ పనిలో పడితేనైనా నీ దిగులు కొంత మర్చిపోవచ్చునమ్మా.
అలాగే నాన్న.
నారాయణ, ఇదిగో మందు తెచ్చాను, తాగు.
గోపి, బడికి వేళయింది, ఇంతసేపున్నావే?
ఏం చేయమంటావు, గంటయ్య గారు డాక్టర్కి సరిగ్గా డబ్బులు ఇవ్వలేదంట, అందుకని మందు పొమ్మన్నాడు.
అలాగా?
నేను ఆయనకు దండం పెట్టి మా నారాయణ మంచోడండి, మందివ్వండి అని బతిమాలాను. అప్పుడు మందిచ్చాడ్రా.
గోపి, నా కోసం ఎంత కష్టపడుతున్నావురా.
మన ఇద్దరికీ సావాసం కదూ, మన తాగు, నేను బడికి వెళ్తాను. ఇది ఒకసారి నవ్వు నవ్వు. నువ్వు అట్లా ఉంటాను బాగుండదు, నవ్వు. మా నారాయణ మంచోడు.
నాన్న, నాకు ఉద్యోగం దొరికింది నాన్న, 2వ క్లాస్ టీచర్గా.
చాలా సంతోషం అమ్మా.
నువ్వు ఇంటికెళ్ళు, నేను సాయంత్రం వస్తాను.
అలాగే అమ్మా. గోపి గోపి,
ఓ చాక్లెట్లు తాతయ్య,
నే గుర్తున్నానా బాబు?
చాక్లెట్లు తాతయ్యని మర్చిపోతానా? ఏం తాతయ్య, నువ్వు కూడా మా బడిలో చదువుకుంటావా?
ముసలాన్ని నాకెందుకు బాబు చదువు?
అప్పుడు కనపడ్డా మళ్ళీ రాలేదే.
ఏవో పనులు బాబు, ఇక రోజు వస్తుంటాగా.
మా తాతయ్య మంచోడు.
అయ్యో, చాక్లెట్లు మర్చిపోయానే, రేపు తప్పక తెచ్చి పెడతా బాబు.
బడి కాల్చిపోయింది తాత, వెళ్ళొస్తాను.
చూడు బాబు, నువ్వు ఏ క్లాసు?
రెండో క్లాస్.
అలాగా. చూడు బాబు, నీ క్లాసుకు ఈరోజు కొత్త పంతులమ్మ వచ్చింది, చాలా మంచిది, మీ అమ్మ లాంటిది, మీ అమ్మే అనుకో.
అలాగా, వెళ్తున్నాగా, చూస్తాలే.
చూడండి పిల్లలు, నేను చెప్పేది శ్రద్ధగా వినండి. మీరందరూ బడికి వేళకి రావాలి, శ్రద్ధగా పాఠాలు చదువుకోవాలి. బడికి వచ్చేటప్పుడు శుభ్రమైన బట్టలు వేసుకోవాలి, తెలిసిందా? అంతేకాదు, మురికి బట్టలు వేసుకున్నా, క్లాస్కు ఆలస్యంగా వచ్చినా నేనేమాత్రం.
టీచర్.
ఎవరు నువ్వు?
నేనండి, నా పేరు గోపి, రెండో క్లాస్ అండి. మీరే కదండి కొత్త టీచర్?
అవును. ఏ?
మీరు చాలా మంచివారంట కదండి.
ఆగు, నన్ను అడగకుండా క్లాసులోకి రావచ్చా?
రాకూడదు టీచర్.
ఇంత ఆలస్యంగా నా బడికి రావడం?
ఆలస్యమైంది టీచర్.
తలదూకోలేదే?
దూకోలేదు టీచర్.
ఏ, ఇంట్లో తలనూనె లేదా?
లేదు టీచర్.
చొక్కా గుండి పెట్టుకోలేదే?
గండి లేని పెట్టానే.
ఓహో, గడ్స్ వాళ్ళలాగానే ఉన్నావే.
గట్స్వాడిని కాను టీచర్.
వెళ్ళి ఆ చివరి బెంచ్ మీద ఎక్కి నిలబడు. ఈ భూగోళం మీద 3 వంతులు నీళ్లు, 1 వంతు నేల. భూమి మీద మానవులతో పాటు అనేక రకాల జంతువులు కూడా కలవు. పులి, సింహం లాంటి క్రూర జంతువులు, ఆవు, మేక లాంటి సాధు జంతువులు, ఈగలు, చీమలు, బొజ్జింకల వంటి కీటకములు కూడా కలవు. క్రూర జంతువులు సామాన్యంగా అడవుల్లో నివసించును. కీటకములు. గోపి, ఏమిటి అల్లరి?
అంత అబద్ధం టీచర్, బొజ్జింక వాడి జేబులోనే ఉంది.
ఏ
వట్టిదా టీచర్, నా జేబులో లేదు.
ఏది నీ జోబు చూపించు. Silence, silence. అబద్ధాలు కూడా చెప్తున్నావా?
లేదు టీచర్.
రైట్, రా చేజాపు.
అమ్మా!
నీకు దెబ్బలంటే భయం లేదా?
లేదు టీచర్.
ఉండు, నీ సంగతి మీ అమ్మతో చెప్తాను.
మమ్మీ కృష్ణ టీచర్. వాడికి అసలు అమ్మే లేదు టీచర్.
ఊరుకోండి బాబు. నీకు అమ్మ లేదా?
అమ్మ ఉంటే అనాథాశ్రమంలో ఎందుకుంటాను టీచర్?
నువ్వు అనాథాశ్రమంలో ఉంటున్నావా బాబు? నాకు తెలియదుగా. ఇంకెప్పుడు కొట్టను. ఊరుకో బాబు, ఊరుకో.
చెప్పు బావా,
చెప్పు శాంతాడు. ఏంటి చెప్పేది?
మన పెళ్లి మాట.
చెప్పారుగా, ఇంకెన్నిసార్లు చెప్పాలి? ఒకటే మాట, డబ్బున్న దానే చేసుకుంటారు. వినపడిందా?
డబ్బులు దాని దగ్గర ఏముంటుంది? ఉత్త డబ్బేగా.
సాలు
దాని దగ్గర వలపుండదు, అంత డాబు సరి.
సాలు
తలకి పుడుగాటి జుట్టు కూడా ఉండదు, అంత సబరముడి.
సాలు.
అది నీ మాట వినదు.
సాలు.
పని దాని మాట నేనే వింటాను.
అది నిన్ను బొమ్మని చేసి ఆడిస్తుంది.
అట్టగా
అయితే అది ఆడితే ఆడతాను, పాడితే పాడతాను, కానీ డబ్బు లేని ఈ గాడిద మొహం నేను చూడను. గాడిద.
గాడిదనా? ఏ బాబా, ఇదిగో విను, ఈ గాడిద మెళ్ళోని నీ చేత తాళి కట్టించి ఈ గాడిద కాలి నీ చేత పట్టించకపోతే నా పేరు మంగమ్మే కాదు.
ఏటే మంగమ్మ చెబుదామా?
అవును, ఆరు నూరైనా నూరారైనా నువ్వే నా మొగుడివే, నేనే నీ పెళ్ళాన్ని. తాళి పొట్టి చేయించి జాగ్రత్తగా పెట్టుకో. బావా, అన్నయ్య బావ ఇటు వస్తున్నాడు.
అయితే అరే రే, రావుడు రావుడు, ఏదో పెద్ద బేరం తగినట్టుండదా?
అవునరా, డబ్బున్న వాళ్ళకి అంత అర్జెంటే. ఇవన్నీ సాయంకాలాన్ని కుట్టేవాళ్ళంట.
ఎవరికే?
పట్నం నుంచి ఓ లక్షాధికారి కూతురు వచ్చేసిందిరా.
ఎందుకో?
మొగుడు కోసం.
మొగుడు కోసమా? అసలు ఇసయం ఏమిటి సరిగ్గా చెప్పరా సదస్సే.
ఏం లేదురా, వాళ్ళ నాన్న ఓ లక్షాధికారి సంబంధం చూశాడంట, అది ఆమెకి ఇష్టం లేదంట.
పాపం ఆడేవాడు కుంటోడో గుడ్డోడో ఇంటాడు, ఎట చేసుకుంటుందిరా?
కాదురా, అసలు లక్షాధికారి కుర్రానే చేసుకోదంట, ఆవిడకి బిచ్చాధికారే కావాలంట.
మరే
అందుకు పారిపోయి మన ఊరు వచ్చి తగిన మొగుడు కోసం చూస్తుంది.
అత్తగా యాడుండదే?
మన రాధార బంగ్లాలోనే.
సరే, నువ్వు పిల్లని చూసావా?
ఆహా, ఏం చెప్పను, బంగారు బొమ్మ కదట్రా.
ఎట్టగుంటే డబ్బుంది కదా, సాలే నే వత్తా.
ఓ
యో, తర్వాత ఛాన్స్ మందేగా.
అవునవును.
ఆగాగు, ఇవాళకి అయిపోయింది, వెళ్ళిపోండి.
పోవడం ఎందుకు, రావడం ఎందుకు? ఈడే పండుకుంటే పోలే, రేపు ఫస్ట్ ఛాన్స్ మనకే వస్తుంది. అబ్బా అబ్బా, ఏమి అందం, ఏమి అందం. వరడితే అస్సదయ్య, ఒళ్ళు జలదరిచ్చేస్తాడు.
దగ్గరికి రా. ఇంకా
రే ఎవరు నువ్వు?
ఉండవయ్యా, అమ్మగారి స్వయంవరానికి వచ్చారండి.
ఇక్కడ పడకూడదు, బయటకు పో. పో పో.
అరే పోవడం రావడం ఎందుకంటే ఇక్కడ తొంగుంటానా?
పోమ్మంటే పోవేట్రా, పో.
అరే తోయకాయా ఆడతానా? పెద్ద తోస్తాడు మగాడు.
చిన్నబాబు గారా?
ఏమిట్రా?
అమ్మయ్యా, ఇప్పటికి మీరు కాస్త తేరుకున్నారు బాబు. మిమ్మల్ని తీసుకురావడానికి పెద్దబాబు గారితో నేను పట్టణం వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి దిగాలు పడ్డానండి.
నా శరీరాన్ని తెచ్చి పడేశారు కానీ హృదయం ఇక్కడ లేదురా.
అయ్యా, హృదయం హృదయం అంటారు, అది యాడుంటుంది, ఎట్టగుంటుందండి?
అది అందరికీ కనిపించదులే, అదేమిటో ప్రేమించిన వాళ్ళకే తెలుస్తుంది.
అట్టగండి, ఆ జబ్బు నాకు కూడా ఈ మధ్య కాస్త పట్టుకుందండి. కొంచెం గుబులు గుబులుగా, దిగులు దిగులుగా, అదొక మాదిరిగా.
అంటే నువ్వు ప్రేమ ప్రమాదంలో పడ్డావన్నమాట.
అయ్యా
పెళ్ళెవరు?
పోడు బాబు, నాకు సిగ్గొచ్చింది, నేను చెప్పను.
తల్లివి.